Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, ఢిల్లీలో ఇద్దరు టెర్రరిస్టులు భారీ బాంబ్ బ్లాస్ట్ చేయడానికి ప్రయత్నాలు చేశారు, అది భగ్నం అయిపోయింది. పోలీసులు వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి సార్. మరి ఎవరి ఇద్దరు టెర్రరిస్టులు? మన రీసెంట్ గా హైదరాబాద్ లో కూడా ఎటువంటి ప్రయత్నమే చేశారు, అక్కడ కూడా ఫెయిల్ అయిపోయారు. మరి ఇప్పుడు ఢిల్లీలో ఎవరు ప్రయత్నం చేశారు, ఎలా పట్టుకున్నారు, దీనికి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్?
యాక్చువల్గా ఆపరేషన్ సింధూర్ తర్వాత వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు బునియన్ ఈ మస్రూర్ అనే ఒక ఆపరేషన్ వాళ్ళు చేశారు. ఈ రెండు ఆపరేషన్లు అయినాక ట్రంప్ కాల్పుల విరమణ జరిగిందని ప్రకటించాడు. ఆ తర్వాత మన ఇండియన్ గవర్నమెంట్ ప్రకటించింది. దీని తర్వాత నుంచి ఇండియాలో రకరకాల ప్లేసుల్లో స్లీపర్ సెల్స్ లేకపోతే టెర్రరిస్ట్ యాక్టివిటీలు బయటికి వస్తున్నాయి. అలాగా మొన్న హైదరాబాద్లో సిరాజ్ అండ్ సమీర్ అని ఇద్దరు టిఫిన్ బాక్స్ బాంబులను పెట్టడానికి దాదాపు 4 ప్లేసుల్లో పెట్టడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళతో పాటు ఇంకొక నలుగురు కూడా ఉన్నారు. ఆ నలుగురు దొరకలేదు, ఇద్దరు అయితే దొరికారు. కోర్టుకు పెట్టారు, విశాఖపట్నం జైలుకి పెట్టారు. ఆ తర్వాత వాళ్ళని 7 రోజుల పాటు పోలీస్ కస్టడీకి కూడా అప్పగించారు. వాళ్ళు ఇప్పుడు విజయనగరం పోలీస్ స్టేషన్లో ఉన్నారు. ఎన్ఐఏ దాని మీద విచారిస్తుంది. ఇలాగా ఇప్పుడు ఏమైందంటే ఇండియాలో ఉండే కౌంటర్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు, తర్వాత స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోలు, ఎన్ఐఏ, లోకల్ పోలీసులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాను, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్కి రకరకాల స్ట్రక్చర్లో రకరకాల లేయర్స్ ఉంటాయి. అందులో ఒకటి ఓజీడబ్ల్యూస్ అంటారు, అంటే over ground workers, next sleeper cells. అది కాకుండా డైరెక్ట్గా టెర్రరిస్ట్ ఎగ్జిక్యూటివ్ టీమ్స్ ఉంటాయి. ఎగ్జిక్యూటివ్ టీమ్స్ ఏమో వాళ్ళే అటాక్స్ చేయడం అవన్నీ చేస్తే, మొన్న పహల్గామ్లో చేసింది అలాంటి టీం, ఆపరేటివ్స్ అంటారు వాళ్ళని, అలాంటి ఆపరేటివ్స్. అలా కాకుండా ఓజీడబ్ల్యూ అంటే ఓవర్ గ్రౌండ్ వర్కర్స్. వీళ్ళు లాజిస్టిక్స్ సప్లై కావచ్చు, లేకపోతే ఇంటెలిజెన్స్ అందివ్వడం కావచ్చు, కలెక్ట్ చేసి అందివ్వడం కావచ్చు, రిక్రూట్మెంట్ కావచ్చు, లేకపోతే వాళ్ళకి సేఫ్ హౌసెస్ ప్రొవైడ్ చేయడం, ఫుడ్, మెడిసిన్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేయడం కావచ్చు, కమ్యూనికేషన్ ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ ఈ ఓజీడబ్ల్యూ చూస్తుంటారు. ఎప్పుడైనా టెర్రరిస్టులు వాళ్ళు రాలేక, ఆపరేటివ్స్ రాలేక అత్యవసర పరిస్థితుల్లో యాక్షన్స్ చేయమంటే వీళ్ళే కూడా చేస్తారు.
ఓకే.
ఇక అంటే వీళ్ళకి కూడా టెర్రరిస్ట్ ట్రైనింగ్ అన్నీ ఉంటుంది. ఇది కాకుండా స్లీపర్ సెల్స్ అంటారు. స్లీపర్ సెల్స్ ఏంటంటే వాళ్ళు ప్రజల్లో కలిసిపోతారు, టీచర్లుగా ఉంటారు, లేకపోతే ఏదైనా జాబులు చేసుకుంటుంటారు ప్రైవేట్ దీంట్లోనో దేంట్లోనో, లేదా షాపులో ఇట్లాంటివి పెట్టుకుంటారు. కమ్యూనిటీలో కలిసిపోయి ఉంటారు, రెగ్యులర్గా మాస్కులకి వెళ్తారు, వాళ్ళ ఫంక్షన్లకు వెళ్తుంటారు. మామూలుగా నార్మల్ పీపుల్, వాళ్ళ ఇళ్ళల్లో కూడా తెలియకపోవచ్చు వాళ్ళు ఎవరు అనేది, నార్మల్ పీపుల్గానే ఉంటారు. కానీ వాళ్ళు మెల్లమెల్లమెల్లగా అండర్ కరెంట్గా ఈ యాంటీ హిందూ ఐడియాలజీని క్రియేట్ చేయడం, యాంటీ ఇండియన్ ఐడియాలజీని క్రియేట్ చేయడం, ముఖ్యంగా యూత్ మీద ఫోకస్ చేసి వాళ్ళతో స్నేహం చేసి వాళ్ళకి అనేక విషయాలు చెప్పడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు ప్రమాదంలో ఉన్నారు అన్న ఒక దీని తీసుకెళ్లడం ద్వారా గాజా విషయం కావచ్చు, ఇరాన్ కావచ్చు, మన దేశంలో ఉన్న ముస్లింల పరిస్థితి కావచ్చు, వీటి మీద నెగిటివ్ ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేసి వాళ్ళ బ్రెయిన్స్ని మార్చడం అనే కార్యక్రమం కూడా ఈ స్లీపర్ సెల్స్ చేస్తారు.
ఓకే.
అట్లాగే వీళ్ళకి రేపు పొద్దున ఎటువంటి ఆర్డర్స్ వస్తే ఆ పని చేస్తారు. మీరు వెళ్ళి ఎక్కడెక్కడ బాంబులు పెట్టచ్చు అనేది మాకు ప్లాన్ చేసుకుని ఫోటోలు అవన్నీ తీసుకొని చెప్పండి అంటే వీళ్ళు వెళ్ళి చెప్తారు. లేకపోతే ఎవరికైనా హెల్ప్ కావాలంటే వీళ్ళు వెళ్ళి పలానా వాళ్ళకి పలానా హెల్ప్ చేయమని చేస్తారు. లేదా హ్యూమన్ కొరియర్ సర్వీస్ అంటే ఒక దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ ఇంకో దగ్గరికి అందించమంటే అందిస్తారు. ఇలాంటివి స్లీపర్ సెల్స్ చేస్తుంటాయి. అయితే ఒక్కొక్కసారి స్లీపర్ సెల్లే ఆపరేటివ్స్గా మారిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ ఓజీడబ్ల్యూ పనిచేయలేక, లేకపోతే డైరెక్ట్గా టెర్రరిస్టులు పనిచేయలేనప్పుడు స్లీపర్ సెల్స్కి ఆదేశాలు వస్తాయి. ఈ ఆదేశాలు ఎలా వస్తాయి అనే దగ్గర మొన్న మనం సిరాజ్ విషయం కూడా చెప్పుకున్నప్పుడు చూసాం. వీళ్ళు ఏంటంటే సోషల్ మీడియాను ఉపయోగించుకుంటారు. అలాగే ఎన్క్రిప్టెడ్ యాప్స్ ఉంటాయి కొన్ని, ఆ యాప్స్ని కూడా ఉపయోగించారు. ఒక్కోసారి గేమ్ యాప్స్లో నుంచి కూడా వీళ్ళకి కోడ్లో వస్తాయి. అంటే పెళ్ళికి సిద్ధంగా అండి అన్నారనుకో, ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళికి రావడానికి మీరు సిద్ధంగా ఉండండి అంటే అటాక్ అన్నట్టుగా. అట్లా వీళ్ళకి రకరకాల పద్ధతులు. ఇప్పుడు మావోయిస్టుల గురించి కూడా చెప్పాను, వాళ్ళు తుపాకుల్ని పుస్తకాలు అంటారు, ఈ బుల్లెట్స్ని ట్యాబ్లెట్స్ అంటారు. సో నాకు 2 పుస్తకాలు పంపించు అంటే 2 గన్స్ పంపించని, ట్యాబ్లెట్స్ అయిపోయినాయి, ట్యాబ్లెట్స్ కావాలి ఒక 50 ట్యాబ్లెట్స్ పంపించంటే 50 బుల్లెట్స్ పంపించామని, ఇలాగా వాళ్ళు కోడ్లో తీసుకుంటారు అన్నమాట. ఎందుకంటే ఈ మధ్య సర్వైలెన్స్ అనేది ముఖ్యంగా సైబర్ సర్వైలెన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మనం ఒక్కొక్కసారి మనం మాట్లాడే పదాలు కూడా క్యాచ్ చేసే యాప్స్ ఉన్నాయి ఇవాళ. ఇందాక కూడా ఎవరు అంటున్నారు ఐఫోన్ బాగా వింటుంది మీ మాటలని, అది మనకు కనపడుతుంది. మనం ఏదన్నా ఒక ప్రోడక్ట్ గురించి, షూల గురించి మాట్లాడుకుంటే మన ఇద్దరు మాట్లాడుకున్న దాని అది మన యాప్స్ దాంట్లో వింటాయి. దాని తర్వాత నుంచి మనం ఏది ఓపెన్ చేసినా షూలు యాడ్లు వస్తూ ఉంటాయి. అలాగా మనం మాట్లాడే పదాల్లో కీవర్డ్స్ అంటాం. ఈ కీవర్డ్స్ని క్యాచ్ చేస్తుంది, అది అలర్ట్ చేస్తుంది వాళ్ళ దగ్గర ఉన్న సాఫ్ట్వేర్లో, ఈ కౌంటర్ ఇంటెలిజెన్స్ దగ్గర సాఫ్ట్వేర్లో అలర్ట్ చేస్తుంది. అందుకని వీళ్ళందరూ కూడా కోడ్ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటారు. ట్యాబ్లెట్ అంటే వాళ్ళకి డౌట్ రాకపోవచ్చు, పుస్తకం అంటే డౌట్ రాదు. అదే మనం బుల్లెట్ గన్ అన్నాం అనుకో వాళ్ళ అక్కడ క్యాచ్ వర్డ్స్ వెళ్ళిపోతాయి.
ఓకే.
అందుకని వీళ్ళు అలా మాట్లాడుకుంటారు. సో ఇప్పుడు ఏమైంది ఇక్కడ ఈ లష్కర్ ఈ తోయిబా అండ్ జైషే మొహమ్మద్, ఈ రెండు అతిపెద్ద ఆర్గనైజేషన్స్. ఇవి కాకుండా ఇండియా ముజాహిదీను, ఈ మిగతా టిఆర్ఎఫ్ కదా, అదే the resistance front, ఇలాంటివి కవర్ ఆర్గనైజేషన్స్. ఎందుకంటే ఈ లష్కర్ ఏ తోయిబా అండ్ జైషే మొహమ్మద్ని ఇంటర్నేషనల్గా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా డిక్లేర్ చేశారు కాబట్టి వాళ్ళు దొంగ పేర్లు పెట్టుకుని వేరే ఆర్గనైజేషన్లో తరపున పనిచేస్తుంటారు. ఇలాగా ఇప్పుడు స్లీపర్ సెల్స్గా ఉన్న ఇద్దరు ఢిల్లీలో బాంబులు పెట్టాలని ప్లాన్ చేస్తే కౌంటర్ ఇంటెలిజెన్స్ వాళ్ళు వాళ్ళని పట్టుకున్నారన్న వార్త వైరల్ అవుతుంది. వాళ్ళిద్దరు ఎవరు, ఎలా పట్టుకున్నారు, ఏం ప్లాన్ చేశారనేది చూస్తే వాళ్ళిద్దరిలో ఒకరు అన్సురల్ మియాన్ అన్సారీ, సింపుల్గా అన్సారీ అందాం. రెండో వాళ్ళు అక్లక్ ఆజాం. ఈ ఇద్దరిని పట్టుకున్నారు పోలీసులు, అక్కడ యాంటీ కౌంటర్ ఇంటెలిజెన్స్ వాళ్ళు. ఈ అన్సారీ అనేవాడు ఖతార్లో 2008 నుంచి క్యాబ్ డ్రైవర్గా ఉంటున్నాడు. అయితే అక్కడ ఈ ఐఎస్ఐ, పాకిస్తాన్కి సంబంధించి ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ అనే ఐఎస్ఐ వాళ్ళు అక్కడ హ్యాండ్లర్స్ ఉండి వాళ్ళు ఇతన్ని మెల్లగా ఇతనితో ఫ్రెండ్షిప్ చేసి ఇతనికి బ్రెయిన్ వాష్ చేసి ఇతన్ని టెర్రరిస్ట్ యాక్టివిటీలోకి రమ్మని పిలిచారు. సో అతను రెడీ. దాంతో అతన్ని పాకిస్తాన్కి పంపించారు. పాకిస్తాన్లో అతను ట్రైన్ అప్ అయ్యాడు. యాక్చువల్గా వీళ్ళది native place Nepali but origin Pakistan. వాళ్ళ పూర్వీకులు పాకిస్తాన్ నుంచి నేపాల్కి వెళ్ళి సెటిల్ అయ్యారు. అక్కడ ఇతన్ని పట్టుకొని అక్కడ నుంచి పాకిస్తాన్ తీసుకెళ్ళి ట్రైన్ అప్ అయ్యాడు. ఆ తర్వాత నేపాల్ గుండా ఇండియాకి వచ్చాడు, ఢిల్లీకి వచ్చాడు. ఇది ఇతను లోకల్ గై. రెండవ వ్యక్తి ఆజాం అనేవాడు రాంచీ, జార్ఖండ్. ఇతనికి ఒక ఆదేశం ఇచ్చారు, ఇట్లా ఒక ఆపరేటివ్ వస్తున్నాడు, అతనికి నువ్వు హెల్ప్ చెయ్యి అని. ఇతను ఒక రకంగా స్లీపర్ సెల్ గై. అన్సారీ ఏమో యాక్టివ్ ఆపరేటర్, టెర్రరిస్ట్ ఆపరేటివ్, ఇతనేమో ఆజాం ఏమో స్లీపర్ సెల్ గై. సో ఈ స్లీపర్ సెల్ గై ఆపరేటివ్కి హెల్ప్ చేయమని వీళ్ళు చెప్తే ఇతనికి లాజిస్టిక్స్ అవన్నీ ప్రొవైడ్ చేయమంటే ఇతను ఢిల్లీకి వెళ్ళి రాంచీ నుంచి లాజిస్టిక్స్ అవన్నీ ఇతనుకున్న సర్కిల్ ద్వారా లాజిస్టిక్స్ అవన్నీ ఈ అన్సారీకి ప్రొవైడ్ చేస్తున్నాడు. అంటే ఉండడానికి చోటు కావచ్చు, అతను ఏం అడిగితే వెహికల్ కావచ్చు, వెహికల్ ఇవన్నీ ప్రొవైడ్ చేయడం అనేది చేస్తున్నారు. దీన్ని ఎలా పట్టుకున్నారంటే అది బయటికి చెప్పట్లేదు, కానీ ఇది మాత్రం చాలా సక్సెస్ఫుల్ ఆపరేషన్ అని ప్రకటించుకుంటున్నారు. ఇది ఒక రకంగా text book of counter intelligence mission అనేది కూడా వాళ్ళు అనౌన్స్ చేశారు, కౌంటర్ ఎస్పినేజ్ మిషన్. ఎందుకంటే వీళ్ళిద్దరూ ముజమ్మిల్ అండ్ ఇషాన్ ఉర్ రహాం, అంటే ఇతనే డానిష్ అనేవాడు మన జ్యోతిర్మయి కేసు, అమ్మాయి పేరేమి జ్యోతి మల్హోత్రా కేసులో కూడా ఇతని పేరే ఉంది.
జ్యోతి మల్హోత్రా.
ఈ డానిష్నే ఆమె కాంటాక్ట్ చేసింది, అతని పేరు కూడా వేరే పేరుతో నోట్ పెట్టుకుందాం స్టోర్లో.
ఓకే.
సో వీళ్ళ మీద నిఘా పెట్టారు. అంటే ఎప్పుడైనా కౌంటర్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఒకటి సర్వైలెన్స్, హ్యూమన్ ఇంటెలిజెన్స్, ఈ రెండు ప్రధానంగా వాడుతుంటారు. అంటే హ్యూమన్ ఇంటెలిజెన్స్ అంటే హ్యూమన్ బీయింగ్స్ని ఇన్ఫార్మల్గా కొంతమందిని వాళ్ళు మెయింటైన్ చేస్తుంటారు. ఎక్స్ టెర్రరిస్టులు కావచ్చు, లేదా టెర్రరిస్టుల సింపతైజర్ కావచ్చు, అలాంటి వాళ్ళని వీళ్ళు పట్టుకొని వీళ్ళు చేస్తుంటారు. ఒక్కోసారి ఇన్ఫిల్ట్రేట్ చేస్తారు. వీళ్ళే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లో ఈ స్లీపర్ సెల్లో వీళ్ళే పెడతారు. ఇక్కడ మన నయం కూడా అలా చాలామందిని ముస్లిమ్స్ని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్కి ఇన్ఫిల్ట్రేట్ చేసి చాలామందిని పట్టించాడు. అలాగా పోలీసులే ఇన్ఫిల్ట్రేట్ చేస్తారు. దీన్ని హ్యూమన్ ఇంటెలిజెన్స్ అంటారు, కోవర్ట్ ఆపరేషన్ లేదా కవర్ అంటారు. అది కాకుండా సర్వైలెన్స్ ఉంటుంది. ఈ సర్వైలెన్స్ కూడా సైబర్ సర్వైలెన్స్, వాళ్ళు మాట్లాడుకునే మాటలు, వాళ్ళు తిరిగే ప్లేసులు అన్నిటినీ వీళ్ళు సర్వైలెన్స్లు పెడతారు. అలాగా వీళ్ళిద్దరిని పట్టుకున్నారని చెప్తున్నారు. ఆల్రెడీ ఈ డానిష్ అనేవాడిని బహిష్కరించారు, ముంజమ్మిల్ అనే అతన్ని కూడా ఎస్పినేజ్ ఛార్జెస్ కింద బహిష్కరించారు.
ఓకే.
సో ఇప్పుడు ఇది అంటే పాకిస్తాన్ హై కమిషన్ ఢిల్లీలో ఉంటుంది. ఈ పాకిస్తాన్ హై కమిషన్లో వీళ్ళిద్దరు కూడా ఐఎస్ఐ ఏజెంట్లు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ మన అసలు ఐఎస్ఐ ఏజెంట్ని పాకిస్తాన్ హై కమిషన్లో ఎందుకు ఇన్ని రోజులు పెట్టుకున్నాం అనేది కొంత ప్రశ్న వస్తుంది. ఎందుకంటే మన కౌంటర్ ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందా, లేకపోతే తెలిసి కూడా వాళ్ళ మీద నిఘా పెట్టుకొని ఏం జరుగుతుందో చూద్దామని వెయిట్ చేస్తున్నారా, అది కూడా పాసిబిలిటీ ఉంది. ఎందుకంటే తెలిసి కూడా వాళ్ళని వదిలేయడం, అంటే తెలిసి వాళ్ళని మేము పట్టుకోలేదంటే వాళ్ళు ఇంకా రెచ్చిపోయి
ఓకే.